స్వాగతం కాకినాడలో జరిగిన కార్తీక వన భోజనాలు మారాయి మంత్రి వాసంశెట్టి సుభాష్ మాట్లాడుతుండగా రెండు వర్గాల మధ్య వివాదం చెల్లరేగింది గత ఎన్నికల్లో కొందరు సిద్ధం సిద్ధం అంటూ ఒక పార్టీ వైపు నిలబడడం సరికాదు అని మంత్రి అనడంతో విచారం వివాదం మొదలైంది ఇక మంత్రి వ్యాఖ్యలను వ్యతిరేకించిన కొందరు కుర్చీలతో మరొక వర్గంపై దాడి చేయడంతో వన భోజనాలు గొడవ భోజనాలుగా మారాయి నన్ను ఆహ్వానించిన పెద్దలందరికీ కూడా నాకు పేరు పేరు నా నమస్కారాలు సిటీ బజీలు పూడి చేస్తున్నప్పుడు ఏ అయితే కుల సంఘాలు ఉన్నాయో ఆ కుల సంఘాలు నాయకులు ఖచ్చితంగా ఆ యొక్క ఎలక్షన్ దూరంగా ఉండి ఎవరికి నచ్చిన ఓటాలు వేసుకునే విధంగా ఉండాలి తప్ప ఆ కుల సంఘ నాయకులు ఓ పార్టీ వైపు దూరి సిద్ధం సిద్ధం అంటే అంతకన్నా చేతకంఠానం ఇంకోటి ఉండదని నేను చెప్తా ఉన్నా పొల సంఘాలని రాజ అక్కడ అడ్డు పెట్టుకోకూడదు ఇద్దరు ఒకే కులం అప్పుడు పూర్తి చేస్తున్నప్పుడు సభ్యులు నేను అక్కడ ఎవరి పేర్లు ప్రస్తావించలేదు భూమిడిగా అలాంటి వచ్చేది అక్కడ కోసం దెబ్బలా సంస్కార హీనుల దూరంగా இண்டாக ரெடி சுபிரமணியம் காரி